yemmiganurలో వినూత్న రీతిలో నిరసన. కర్నూలు జిల్లా yemmiganur తహసీల్దార్ కార్యాలయం ముందు సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగన్న ఆధ్వర్యంలో వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. మంత్రాలయం మండలం కల్లుకుంట గ్రామానికి చెందిన దళిత మహిళ గోవిందమ్మ కుమారుడు వేరే మహిళను వివాహం చేసుకోవడంతో గ్రామం నుండి ఆ కుటుంబాన్ని వెలివేశారు. అయితే గోవిందమ్మ గ్రామంలోకి వస్తే గొడవలు జరుగుతాయని ఉద్దేశంతో అటు రెవెన్యూ, పోలీస్ అధికారులు వెళ్లకుండా ఆదేశాలు జారీ చేశారు. తాను నివసించేందుకు స్థలం చూపించాలని అధికారులు చుట్టూ తిరగడంతో కొన్ని రోజుల క్రితం కలెక్టర్ yemmiganurలో గోవిందమ్మకు ఇంటి స్థలం మంజూరు చేయాలని ఆదేశించారు. తహసీల్దార్ స్థలం మంజూరు విషయంలో జాప్యం చేయడంతో గోవిందమ్మ ఎక్కడ ఉండాలని ఆవేదన వ్యక్తం చేసింది. గోవిందమ్మకు ఇంటి స్థలం మంజూరు చేసే వరకు తహసీల్దార్ కార్యాలయం ముందు గుడిసె వేసి ఆమెను నివసించేందుకు ఏర్పాటు చేస్తుండగా పోలీసులు తహసీల్దార్ను అడ్డుకున్నారు. వారంలోపు గోవిందమ్మకు స్థలం కేటాయిస్తామని తహసీల్దార్ శేషాఫణి చెప్పడంతో బాధితులు ఆందోళన విరమించారు.